ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది అట్లా, వాటికి తగ్గట్టు చేస్తున్నాం. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ లెనిన్.
ఈరోజు వీడియోలో నేను మీకు మా కుల వృత్తిని చూపిద్దాం అనుకుంటున్నా. నా తరం వచ్చేటప్పటికి అంతరించిపోయాయి, అంటే మేము చేయట్లేము. మా నాన్న వాళ్ళు, మా నాన్న చిన్నప్పుడు చేశారట. అయితే ఈరోజు మా బంధువుల ఇంటికి వచ్చాము, దుబ్బాకలో ఉంటారు. వాళ్ళ దగ్గర మగ్గాలు ఉన్నాయి, లెనిన్ క్లాత్స్ అవి నేస్తూ ఉంటారు అండ్ స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. అవి ఎట్లా నేస్తారు, వాటి స్పెషాలిటీస్ ఏంటి అని చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నా. సాయి గాయత్రి గురించి ఆల్రెడీ మీకు తెలుసు, వాళ్ళ ఇంటీరియర్స్ అవి చేస్తూ ఉంటారు. సాయి గాయత్రి వాళ్ళ మామయ్య యాక్చువల్గా నాకు ఆ విధంగా పరిచయం.
నమస్తే అండి, నా పేరు బోడ శ్రీనివాస్, దుబ్బాక, సిద్దిపేట జిల్లా, తెలంగాణ. నువ్వు సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్లోనే మొగ్గం వేసిన. మాకు ఒక వంద మొగ్గాలు ఉండే దుబ్బాకలో.
ఓ అమ్మ.
అట్లా ఒక యాభై మంది మాస్టర్ వీవర్స్ ఉండేది. మా బాపు మాస్టర్ వీవర్. తర్వాత నేను ఒక ఇరవై సంవత్సరాలు సొసైటీ ప్రెసిడెంట్గా చేసిన. ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి పర్సన్ ఇన్ఛార్జ్ ఉన్నాడు సొసైటీకి. దాని నుంచి నేను ఈ ప్రొడ్యూసర్ కంపెనీ స్టార్ట్ చేసిన. లెనిన్ ఐటమ్స్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎవరు చేయరు. నాకు తెలిసి ఇక్కడ డిజైన్ శారీస్ ఎక్కడ కూడా తయారు కావు. అయితే తమిళనాడులో కానీ, శాంతిపూర్, కలకత్తా కానీ అయితే ఒకటి రెండు అవుతుండొచ్చు, కానీ ఇట్లా ప్రొడక్షన్లో మాత్రం ఎక్కలేవు. శాంపిల్స్ తయారు చేసినవి ఉన్నాయి కానీ ప్రొడక్షన్లో ఎక్కడ లేవు. మేము ఇప్పటి వరకు కొన్ని వేల చీరలు అమ్మినాము. గజం గోవర్ధన్ గారు తెలుసుకున్నారు, వాళ్ళకు చీరలు సప్లై చేస్తా. లకిడి కపుల్ సెవెన్ స్టూడియో ఉంది కదా, వాళ్ళకు సప్లై చేస్తా. తర్వాత ఈ మధ్యనే జ్యోత్స్నా గారు అని ఒక డిజైనర్ బేగంపేటలో ఉంటారు, వాళ్ళకు సప్లై చేస్తున్నా.
ఓకే.
అంతా ఇది డిజైన్ డిజైనర్స్ కాయిష్ చేసే వెరైటీస్ ఇవన్నీ. మనం చేసేది ప్యూర్ లెనిన్ బిర్లా కంపెనీ చేస్తాం. ఇండియాలో ఒకటే బిర్లా కంపెనీ. వాళ్ళు బెల్జియం, ఇటలీ, ఫ్రాన్స్ నుంచి ఫైబర్ తెప్పించి ఇక్కడ యారన్ తయారు చేస్తారు. చాలా బాగుంటుంది అది, వరల్డ్ ఫేమస్ యారన్ అది. మేము అదే బిర్లా కంపెనీ వాడతాము. అప్పుడప్పుడు కొంచెం కింగ్డమ్ కంపెనీ వాడతాం, అది చైనాది. అది అది
యాన్ అనేది మనకి పత్తి నుంచే వస్తుందా? పత్తి పంట నుంచి వస్తుందా మన లెనిన్ది?
కాదు కాదు, ఇది లెనిన్ అనేది ఫ్లాక్స్ ట్రీ యొక్క క్రాప్. ఇది ఇట్లా ఒక కంది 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 చెట్లలాగా మీటర్ మీటర్న్నర ఉంటుంది.
అవిసె గింజల చెట్టు.
అవి తీసి క్రాప్ వచ్చిన తర్వాత కట్ చేసి అది సెలయర్ల కింద పెట్టి నానబెట్టి మళ్ళీ ఆరబెట్టిన తర్వాత అది ఉబ్బి ఆ ఫైబర్ అంతా పైకి వస్తుంది.
ఓహో,
అప్పుడు తీసి యారన్ తయారు చేస్తారు.
ఆ దారమే వేరు.
అట్లా దారమే వేరు.
నేనేమనుకున్నా తెలుసా, పత్తిలో ఒక రకమేమో అనుకున్నాను, తెలియదు.
అంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంది లెనిందంటే ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది చెమట చేసి ఇమీడియట్గా అవాపరేట్ చేస్తుంటుంది. దాంతో శరీరం హ్యాపీగా ఉంటుంది. తర్వాత శరీరంలో ఉన్న హీటును కూడా కండెన్సర్ లాగా ట్రాన్స్ఫర్ చేస్తుంటుంది ఎప్పటికీ. దానివల్ల లెనిన్ చాలా ఆరోగ్యానికి మంచిది.
యాంటీ బ్యాక్టీరియల్ అన్నయ్య ఈ క్లాత్.
గాయత్రి మనం స్టార్ట్ చేస్తారు వ్యాపారం, నేను చూసుకుంటా అంత అంటే ఇక గాయత్రికి అప్పచెప్పిన ఇప్పుడు ఈ నెల రోజుల నుంచి ఆమెనే చూస్తుంది.
Very good, very good.
ఇక ఆమె ఇక మనం రెండు చేయాలంటే కష్టమవుతుంది కదా,
ఇప్పుడు మార్కెటింగ్ తను చేస్తారనమాట ఇప్పటి నుంచి. సాయి గాయత్రి తన Instagram పేజ్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలన్నా తన కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మీరు కాంటాక్ట్ అయ్యి ఇప్పుడు చూపించే ఏమన్నా మీకు కావాలనుకుంటే డెఫినెట్లీ కాంటాక్ట్ అవ్వచ్చు.
చేస్తారు. మేము ఎక్కువ లెనిన్ ఇక్కత్ చీరలు తయారు చేస్తాం వెఫ్ట్ ఇక్కత్ డిజైన్లో.
అండ్
తర్వాత డ్రెస్ మెటీరియల్ తయారు చేస్తాం వెఫ్ట్ ఇక్కత్ డిజైన్లో, లెనిన్, ప్యూర్ లెనిన్. తర్వాత ఇప్పుడు లీవా యార్న్ అని బిర్లా వాళ్ళది వచ్చింది, చాలా స్మూత్గా ఉంటుంది అది. దాని మీద లెనిన్ వేసి మేము ఫినిషింగ్ చేపిస్తాం.
మరి ఎవరన్నా బల్క్లో కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చా సార్?
చాలామంది డిజైనర్లు వచ్చారు, బల్క్ గురించి ట్రై చేసినాం. మొన్న మొన్ననే ఫ్యాబ్ ఇండియా వాళ్ళు వచ్చారు. వాళ్ళది ఎట్లుంటుందంటే ఆర్డరు ఒకేసారి ఒక డిజైన్లో ముప్పై చీరలు ముప్పై చీరలు అట్లా పది డిజైన్లు చెప్తారు వాళ్ళు. మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు చీరలు చెప్తారు. మార్కెట్లో దొరికేది మొత్తం పవర్లూమే.
మిషన్తో నడుస్తాయి.
కాకపోతే ఏంటంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క షోరూమ్ వాడు, ప్రతి ఒక్క మాల్ వాడు, ప్రతి ఒక్కడు కూడా బోగస్ మాటలు చెప్తారు. అంత హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అని చెప్తారు. అదంతా పవర్లూమే. అట్లా
అన్ మొగ్గాలు మా చిన్నప్పుడు నేను చూసిన ఈ గుంట లోపలికి ఉంటాయి కదా ఇవి, ఇవన్నీ.
అంటే గుంట లోపలికి ఉండేటి ఏంటి అంటే మంచిగా అడిగారు. గుంట లోపలికి ఉండేటి అంతా పిరుకొని కట్టే అని ఉంటుంది. దోనుగు నిండిన తర్వాత ఒక ఒక త్రీ ఇంచెస్ అయిన తర్వాత ఈ కట్టెతోటి ఇట్లా టర్న్ చేసి వెనకకు వస్తుండే.
అవును, ఇట్లా అంటారు. అవును,
ఇప్పుడు ఇది ఏం సిస్టమ్ అంటే మేము టేకప్ మోషన్ సిస్టమ్.
ఆటోమేటిక్.
ఇది నేసిన కొద్దీ దీనికి రూల్ అవుతుంది ఆటోమేటిక్గా. ఈ చక్రాలు ఉన్నాయి కదా, మొగ్గ మొగ్గిన కొద్దీ ఇది టర్న్ అవుతుంటుంది.
ఓ, ఇది ఇటు జరుగుతుంది, అది అది ఉన్నప్పుడల్లా.
అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఫ్యాబ్రిక్ అనేది ఫార్మల్గా మంచిగా వస్తుంది అన్నట్టు. కచ్చలు ఎక్కువ తక్కువ అని ఉండదు, సేమ్ ఒకటే క్లాత్ వస్తుంది. మేము ఎంత పిక్స్ పడాలి అనుకుంటే అంతే సెట్ చేస్తాం. ఇదంతా చిట్కుగా మేము డిజైన్ కట్టిస్తాము. డిజైన్ కట్టించి వాళ్ళు అడీలు తీసుకొచ్చి చిట్టలు చేస్తారు. చిట్టలు చేసి ఇట్లా చుట్టుకుంటాం మేము.
ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి సీరియల్ ఉంటుందా?
ఒకటి సీరియల్గా వస్తుంది, తప్పిపోతే కష్టమవుతుంది. ఇట్లా సీరియల్గా నేస్తారు అన్నట్టు వీళ్ళు.
ఓహో,
సీరియల్ ఇది అయిన తర్వాత ఇది, ఇది అయిన తర్వాత ఇది, అట్లా డిజైన్ వచ్చి
దా అంటే ఆ చీర మీద కరెక్ట్గా అది అట్లా పడాలని ముందే డిజైన్ ఉంటుందట.
ముందే డిజైన్ ఇందు డిజైన్ ఇందులోనే ఉంటుంది. వీవింగ్ ఏం లేదు, ఈ కట్టడమే గొప్ప.
నేను ఇంకొకటి చూసిన, పైన ఏవో ఉంటాయి కదా ఇట్లా డిజైన్ వచ్చేవి పాపలు పాక.
అవి ఏంటి అంటే జాకార్డ్స్. ఇక్కడ డిజైన్ వస్తుంది కదా, ఆ జాకార్డ్ ద్వారా ఏమవుతుందంటే ఈ బార్డర్లో కానీ మధ్యలో కానీ ఏమైనా డిజైన్ పెట్టుకుంటే ఆ డిజైన్ వస్తుంటుంది అది.
మన మామూలు వేరే బట్టలకి లెనిన్ నేయడానికి తేడా ఏమైనా ఉంటుందా నే నేసే పద్ధతిలో?
అంటే ఈ లెనిన్ అనేది అందరు చేయలేరు. ఇది మేము ఒక టెన్ ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్ దీని మీద మేము ఈ పది మంది కలిసి బాగా ఆలోచన చేసి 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 పది సంవత్సరాలకు మాకు తెలిసింది ఏంటంటే ఇదంతా స్పెషల్ సైజింగ్ చేస్తాం మేము. ఇప్పుడు ఇది బీమ్ ఇట్లా వార్ప్ చేయడానికి ముందు స్పెషల్ సైజింగ్ చేస్తాము. ఆ స్పెషల్ సైజింగ్ చేసి అక్కడ బీమ్ పోస్తాం మేము.
ఎప్పుడైనా మధ్యలో ఎప్పుడైనా పొరపాటున ఏమైనా పోగులు తెగిపోతే ఎట్లా తెలుస్తాయా?
తగ్గిపోతే ఏం చేస్తారు, అది పక్కకు పెట్టేసి ఇంకోటి సేమ్ కలర్ది యాడ్ చేస్తారు దీనికి. యాడ్ చేసి అది ఇక్కడ దాకా వస్తుంది కదా, నేసిన కొద్ది ఇక్కడ దాకా వస్తుంది కదా, అది తీసేసి ఇది పెట్టేస్తారు.
క్లాత్లో ఒక్కొక్కసారి బయట కొన్నప్పుడు కూడా ఇట్లా వస్తాయి కదా ఒక్కొక్క లైన్ మధ్య చిక్కుగా అంతే.
అంటే వీవింగ్లో తేడా అది. అదే ఇప్పుడు డిజైన్ అట్లా ఉంటుంది, దాన్ని మేము కండలు చుట్టుకొని ఈ స్లేటర్లో పెట్టుకొని వీవింగ్ చేస్తాం linen sari.
Linen sari Already
Hundred by hundred మడతిప్పుతున్నారు, మీరే చూడండి.
అంతేనా?
ఆ.
దగ్గర పెట్టుకోరు.
ఈ డిజైన్ ఇట్లా పడ్డానికి అంత అంత చాలా గ్రేట్.
చిట్కు చిట్కు కడతారు అన్నయ్య ఫస్ట్.
లెనిన్ అనేది తెలిసిన వాళ్ళే తీసుకుంటారు, అందరికీ సౌకర్యంగా ఉండదు, ఎందుకంటే కాస్ట్ చీరలు కదా.
ఇది కాస్ట్లీ అండ్ మెయింటెనెన్స్ కూడా ఉండదు దీనికి.
అదే ఉంటుంది. స్టార్ట్ చేసి లైట్గా డ్రై వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు
సమ్మర్లో మనకి చాలా కూల్నెస్ ఇస్తుంది, వింటర్లో మనకు వెచ్చదనాన్ని ఇస్తుంది క్లాత్. రెండు విధాలా మనకు పనికొస్తుంది.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్
మెర్సరైజ్డ్ కాటన్ చాలా కూముడి యారన్ ఇది, స్మూత్గా ఉంటుంది. చూడండి మీరు చేయబెట్టండి, చాలా స్మూత్గా ఉంటుంది ఇది. అంటే హై క్వాలిటీ యారన్ ఇది.
అదే ఓకే. యా,
దీని మీద మేము లెనిన్ వేస్తాం, లెనిన్ వేసి ఫ్యాబ్రిక్ తయారు చేస్తాం కలర్స్లో.
మిక్స్ దీంట్లో మిక్స్డ్ లెనిన్స్ ఉంటాయా? అంటే ఇప్పుడు మనం అడ్డంగా పోసే ఒక ఒక థ్రెడ్,
దాంట్లో మిక్స్డ్ లెనిన్స్ ఉంటాయి కానీ మేము యూజ్ చేయము అవి, అంతా ఒరిజినల్ లెనినే యూజ్ చేస్తాం.
బయట చీప్ క్వాలిటీ లెనిన్స్ అంటారు కదా, అవి ఎట్లా చేస్తారు?
Two hundred three hundred five hundred కూడా వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే ఆహా ఇట్లే ఉంటుంది ఫినిషింగ్ లాగా, కానీ అది ఏంటంటే వాటర్లో వేసి ఒకటి రెండు వాష్ చేసినామంటే అది ఖరాబ్ అయిపోతుంది.
చూడ్డానికి ఇట్లనే ఉంటాయి, అవి మెత్తగా అయిపోవడం ఏదో అవడం అవుతుంది.
ఇది టెన్ ఇయర్స్ వరకు కూడా సేమ్, ఇవాళ ఎట్లుందో టెన్ ఇయర్స్ వరకు కూడా అట్లే ఉంటుంది. దీని స్పెషాలిటీ అది, ప్యూర్ లేనిది స్పెషాలిటీ అది.
అవార్డ్స్ వచ్చిన వాటి గురించి మనం చెప్పనే లేదు.
ఢిల్లీలో ఒక ఎగ్జిబిషన్ అయింది, ఇది సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మన స్వాతంత్రం వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సందర్భంగా ఒక సెవెంటీ ఫైవ్ సారీస్ సెలక్షన్ చేశారు.
ఏ ఏ సంవత్సరంలో మన దగ్గర?
దాంట్లో తెలంగాణ నుంచి మన సారీ సెలక్షన్ అయింది.
అంటే సెవెంటీ ఫైవ్ శారీస్లో మన శారీనే సెలెక్ట్ అయింది, ఫస్ట్ ప్రైజ్ మనకే వచ్చింది.
హండ్రెడ్లీ లెనిన్ ఇది. ఈ లెనిన్ మాకు వచ్చిన తర్వాత మేము సైజింగ్ చేస్తాం. సైజింగ్ చేసి చిన్న బింగిరీలు చేస్తాం. ఇది మెత్తగా ఉంటుంది, ఇది కడకు ఉన్నది చూడు, ఉన్నదా స్టార్చ్ ఉంది, అంటే ఇది తెగిపోకుండా మేము అట్లా సైజింగ్ చేస్తాము.
అవును, కొంచెం ఇది గట్టిగా దాన్ని ఏమైనా ముంచి తీస్తారా దేంట్లోనన్నా?
సైజింగ్ స్పెషల్. అయితే ఇది వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే డైయింగ్ చేయడం కానీ, తర్వాత ఇది భీమ్ వార్ప్ అయిపోయిన తర్వాత ఈ యారను ఆసు మీద పెట్టి డిజైన్ తయారు చేస్తారు.
మీకు ముందు వచ్చేది ఇదే కలర్ వస్తుంది, మనకు వేరే కలర్లోనే డైయింగ్ తర్వాత మారుతాయి.
ఇదే సేమ్ వస్తుంది, సేమ్ వైటే వస్తుంది, డై అవుతుంది. తర్వాత కొన్ని colours red colour, blue colour, green colour వస్తాయి. అంటే జనరల్గా మనమే చేసుకుంటాం కానీ కొన్ని బాంబేలో మనకు కలర్స్ కూడా దొరుకుతాయి.
ఓహో, అవి
ఈ తెల్ల దాని మీద మనం డిజైన్ కట్టిస్తాం. అక్కడ హయత్ నగర్లో మనకు పది మంది ఉంటారు అక్కడ. వాళ్ళు ఆసు పోసేటోళ్ళు, చుట్టేటోళ్ళు, తర్వాత ఈ డిజైన్ చేసేటోళ్ళు, కలర్ చేసేటోళ్ళు, మళ్ళీ కలర్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చిట్టాలు చేసేటోళ్ళు. ఆ చిట్టెలు మాకు పంపిస్తారు చిన్నగా. అప్పుడు మేము వీళ్ళు కండలు చుట్టుకొని చీరలు నేస్తాం.
ఇప్పుడు ఇది ఇది అయింది ఫినిషింగ్ అయినట్టు కాదా? ఇప్పుడు ఇప్పుడు
ఏది ఇవి నార్మల్గా ఇవే అమ్ముతాము, కానీ షర్టింగ్ మాత్రం ఏమవుతుంది అంటే మొగ్గ మీద వేసింది లెనిన్ కానీ కాటన్ కానీ వాటర్లో వేస్తే సింక్ అవుతుంది,
మరి కాటన్ ఏదైనా అవుతుంది.
ఏదైనా అవుతుంది. అది కాకుండా జీరో టు జీరో ఫినిషింగ్ చేస్తారు ఆడ. అంటే వాటర్లో వేస్తే జీరో సింకేజ్ ఉండేటట్టు తయారు చేస్తారు. చేసి దాన్ని హీట్ తోటి ఫైబర్ అదంతా మార్చేసి స్మూత్గా చేసేస్తారు.
ఓహో, అంటే నువ్వు ఇక్కడ నేసిన తీసుకు అక్కడ పంపించి అక్కడ మళ్ళీ తెప్పించి మళ్ళీ ఇక్కడ తెప్పించి
బాంబే పంపిస్తాం మేము రెండు వేలు మూడు వేలు మీటర్లు.
మన క్లాత్ ఏది కాదు.
ఏది ఇంకా అన్నీ బాంబే పంపించి ప్రాసెస్ చేసి తెప్పిస్తాం.
ఓకే. ఇవి మెయింటెనెన్స్ ఎట్లా తీసుకున్న తర్వాత? ఇప్పుడు మేము ఇప్పుడు నేను షర్ట్ కుట్టించుకోవాలనుకుంటున్నా,
అంటే షర్ట్ కుట్టించుకుంటే ఈ లెనిన్ కాటన్ది, కాటన్ మిక్స్ లెనిన్ ఉంటే స్టార్చ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒట్టిగా కూడా తొడుక్కోవచ్చు, బాగుంటుంది.
ఐరన్ చేసుకోవాలి కదా
స్టార్చ్ ఎందుకు వేస్తారంటే స్టిఫ్గా ఉండి నీట్గా అవ్వడానికి స్టార్చ్ చేస్తారు అంతే.
ఓన్లీ.
అయినా మీ అందరికీ తెలుసు, ఈయన వేసుకున్నది కదా మా షర్టింగే, మేము నేసిందే ఇది లెనినే.
హాయ్, ఇది కూడా hundred by hundred linen, white పైన కలర్ లెనిన్,
దుపట్టా కూడా కలంకారీ డిజైన్ చేయించినాము.
కలంకారీ ప్రింట్. ఇప్పుడు మనం
మా మావయ్య గారు స్పెషల్గా మా కోసం, కోడళ్ళ కోసం చేయించారు ఇవి.
కలంకారీ ప్రింట్ కానీ, తర్వాత జామ్దాని వర్క్ కానీ ఇవన్నీ చేపిస్తున్నాం.
జరీ జరీ బార్డర్స్ కానీ
అవన్నీ ఒకసారి డిస్క్రిప్షన్లో అండ్ తన పేజ్లో చూపిస్తాము, చూడండి.
ఆల్రెడీ ఉన్నాయి అయితే ఇప్పుడు నేను కొన్ని చూపిస్తా, తను చూపిస్తా అన్నది. అవి కాకుండా ఇంకా స్పెషల్గా వస్తాయేమో, అవన్నీ తన Instagram పేజ్లో ఫాలో అవ్వచ్చు. ఆ లింక్ అయితే ఫాలో అవ్వండి ఇప్పుడే.
ఈసారి పళ్ళు కానీ ఏ డిజైన్ కానీ ఉండదు, ఎందుకంటే దీనికి eighty centimetres ninety centimetres blouse ఇస్తాం.
ప్లేన్
ఇది ఫైవ్ పాయింట్ సిక్స్ మీటర్స్ చీర ఉంటుంది, అది వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్, మొత్తం six point five plain sari.
మొత్తం plain sari మొత్తం.
ఎందుకంటే దేశంలో ఉన్న కసూతి వర్క్ కానీ, చికెన్ కర్రీ వర్క్ కానీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీస్, ఇంకా చాలా రకాల ఎంబ్రాయిడరీలు ఉన్నాయి. అవన్నీ ఎంబ్రాయిడరీలు చేసుకోవడానికి, కలంకారీ వర్క్ చేసుకోవడానికి, అజ్రక్ ప్రింట్ వేసుకోవడానికి, జైపూర్ బ్లాక్ ప్రింట్స్ వేసుకోవడానికి, నేచురల్ కలర్స్లో వాళ్ళు ఏది ఇష్టం ఉంటే అది చేసుకుంటారు.
కలంకారీ. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
కొంతమంది వాళ్ళకు తెలిసిన వాళ్ళకు మొగ్గం వర్క్ దగ్గర తీసుకుపోయి వాళ్ళకి ఏం కావాలో అది చేసుకుంటారు. అట్లా ఇది ప్లేన్ ఇస్తాం.
ఇలా అన్నయ్య, ఇప్పుడు అది ప్లెయిన్ ప్లెయిన్ కదా, దీని మీద కసూతి వర్క్ చేసింది ఇది.
ఇది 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 కర్ణాటక ధార్వాడ్లో చేస్తారు, ఇది ధార్వాడ్ జిల్లాలో చేస్తారు. ఇది ఇది ఏంటంటే కసూతి వర్క్ అంటారు దీన్ని. ఇదంతా చేయితోటి చేసింది, ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఓహో
ఇట్లా చీరలు కూడా మేము చేపిస్తాము ఆర్డర్ ఇస్తే.
ఓహో,
మధ్య చిన్న బూటాస్ వస్తాయి, పళ్ళు వస్తుంది, అంతా ఎట్లా అంటే అట్లా డిజైన్ చేసి ఇస్తాం వాళ్ళకు కసూతి. వచ్చేసి కాటన్ మీద హండ్రెడ్ లెనిన్ గొల్లబామ చీరలు ఇవి, సిద్దిపేటలో దుబ్బాకలో తయారవుతాయి ఇవి. ఇదంతా చేతి వర్క్, ఇదంతా ఇదంతా చేయితోటి చేసిన వర్క్ ఇది.
ఇది మగ్గం మీద చేసింది కాదు దాన్ని.
మొగ్గ మీదనే చేయితోటి చేస్తారు వర్క్ ఇది, అంటే జకాడు కాకుండా చేయితోటి చేస్తారు ఇదంతా.
ఓహో ఓకే, ఆ పోగు వచ్చినప్పుడు కరెక్ట్ చేతితోటి.
చేయితోటి చేస్తారు ఇది.
ఆహా, కరెక్ట్గా అక్కడ ఆ లైన్లో కుట్టు పడేటట్టు.
అక్కడ టర్న్ అవుతుంది, టర్న్ అవుతుంది, మీకు తెలుస్తుంది. జకాడు మీద చేస్తే ఇక్కడ అన్ని పోగులు లేస్తాయి, దారాలన్నీ ఉంటాయి కట్ చేసినాయి, మీకు అది ఉండదు.
అవును,
ఇప్పుడు ఎక్కడ కూడా ఒక దారం ఉండదు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒకటే దారం.
అదే. ఈ ఒక చీర నేయడానికి ఆరు గజాల చీర అంటాం కదా, అది నేయడానికి ఎంత టైం పడుతుంది మనకి?
అంటే ఈ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్ మొత్తం చీర మొత్తం డిజైన్ అంటే త్రీ డేసు, మామూలు డిజైన్ అయితే టూ డేస్కి అయిపోతుంది.
చేనేత వృత్తి చేసే వాళ్ళ టాలెంట్ ఏంటిది, వాళ్ళ కష్టం ఏంటిది అనేవి చీర నేసే చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది.
వాళ్ళ లెగ్స్ ఎంత
ఖచ్చి
స్ట్రెయిన్ అయిపోతాయి అన్నయ్య డైలీ.
అదేగా ఒక్కొక్క పోగుకి మనం తొక్కాలి, ఒక్కొక్క లైన్. అది ఒకసారి ఇట్లా వస్తుంది, పైకి కిందికి పోతుంది, మధ్యలో ఒకటి అడ్డంగా తిరుగుతుంది. అది ఇంత ఇంత క్లాత్ రావాలంటే దానికి ఎన్ని పోగులు ఉంటాయి అన్నిసార్లు తొక్కాలి మనం.
ఇది two by eighties mercerised cotton warp, ఎయిటీలీ లెనిన్. ఇది ఈ ఫ్యాబ్రిక్ తయారు చేసేది. ఇది వచ్చేసి two by one twenty mercerised yarn, two by one twenty mercerised yarn warp. ఇది వచ్చేసి ఎయిటీలీ లెనిన్.
ఆయన పేరు అల్లం రాజేందర్, ఈయన పేరు జనార్దన్, ఈయన పేరు భిక్షపతి.
గత పదమూడు సంవత్సరాల నుండి మేము ఈ లెనిన్లో ట్రైనింగ్ చేసి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి, కష్ట నష్టాలకు ఓర్చి ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు ఒక అద్భుతమైన చీరలను, పంచలను, దోతులను, మెట్ షూటింగ్, షర్టింగ్స్ అన్నీ తయారు చేస్తున్నాం. ఇప్పుడు సక్సెస్ అయినాం. దీన్ని మన భారతదేశంలో ఎక్కడ కూడా ఈ హ్యాండ్లూమ్ మీద ఈ లెనిన్ అనేది నడవదు. నడిచినా అది డూప్లికేట్ యారంతో నడుస్తుంది తప్ప ఒరిజినల్ ప్యూర్ లెనిన్తోనైతే నడవదు, సాధ్యం కాదు. అది కేవలం దుబ్బాక హ్యాండ్లూమ్ మీదనే నడుస్తుంది. అందరూ యావత్ భారతదేశ జనాభా, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ లెనిన్ వాడి దాని యొక్క గొప్పదనాన్ని గుర్తించాలని మీ ద్వారా మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మొత్తం ఇండియాలో మనం ఒక్కలమే లెనిన్ అనేది నేస్తాం అన్నయ్య. మొత్తం పవర్లూమ్తోనే వచ్చి సేల్ చేస్తారు.
హ్యాండ్లూమ్లో లెనిన్ నేసేది మనం ఒక్కలమే.
లెనిన్ నేసేది మనం ఒక్కలమే హోల్ ఇండియాలో.
ఆ.
మన దగ్గర సేల్ అయ్యే ఏ ప్రొడక్ట్ అయినా కానీ బయట ఏ స్టోర్లోను కానీ ఎక్కడ కానీ మీకు దొరకదు, ఏ దొరకదు.
ఏ మాల్లో కానీ, ఏ స్టోర్లో కానీ, ఏ షాప్లో కానీ ఎవరి దగ్గర కూడా దొరకదు.
మీరు కొను
ఏ క్వాలిటీ ఉండనే ఉండదు అంటే.
మేము ఇవనే అయ్యాము, మేము సొంతం అమ్మేస్తున్నాం కదా. ఇప్పుడు ఇంతకుముందు ఏమో నాకు పర్చేస్లాగా అమ్మేసిన, ఇప్పుడు
ఓకే. ఆ.
డైరెక్ట్
గాయత్రి డైరెక్ట్ Instagram లో దాంట్లో దీంట్లో పెట్టేసి
అవునా.
సేల్ చేస్తారు.
అవును, మీరు చిన్నప్పుడు నేసినప్పుడు ఈ మొగ్గలలో నీళ్లు రావడం అవన్నీ అయి ఉంటాయి.
అమ్మేస్తాం. వర్షాలు పడ్డప్పుడు ఇల్లు సరిగా లేకపోతే వస్తుండే నీళ్ళు. మేము పెద్ద మేము సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్లో ఈ లూమ్సే నేసినాం. ఒక వన్ ఇయర్ ఏమో నేసిన నేను పిట్ లూమ్, తర్వాత ఫ్రేమ్ లూమ్సే వచ్చినాయి.
మనకి మనకి గవర్నమెంట్ నుంచి ఏమన్నా స- ఉంటాయా ఇక్కడ?
గవర్నమెంట్ ముచ్చట మాట్లాడక ఇక అలా అంతా చె చెప్పుడే తప్ప ఏముండదు.
ఏముండవు మనకి? మన చే చేనేత వాళ్ళకి సపోర్ట్ ఏముండదు, ఉత్తదే.
చేనేతకు ఉండదు, దేనికి ఉండదు, అంత.
ఇవి టవల్స్
ఇవి టవల్స్ చాలా
ఎంత పొడుగున్నాయో
ఎంత
పెద్ద సైజు.
మీరే చూడండి.
క్వాలిటీ కూడా ఇదిగో
వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది దీనికి.
సూపర్ క్వాలిటీ అంతే.
మీకు
మా ఇంట్లో వాడేది ఇదే టవల్స్.
అవునా?
దయచేసి అందరికీ కోరుకునేది ఏంటంటే ఈ చేనేత వృత్తిని కాపాడండి, హ్యాండ్లూమ్ వెరైటీస్ ధరించండి. మీకు మంచి క్వాలిటీ బట్టలు మీకు దొరుకుతాయి, మాకు పది రూపాయలు దొరుకుతుంది. దయచేసి దీన్ని కాపాడే ప్రయత్నం చేయండి అని కోరుతున్నాను అందరికీ.
చేనేత వృత్తిని వృత్తి చేసే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి దయచేసి.